మన గుంటూరులో కళా సంస్కృతి వారి చేనేత హస్తకళల మేళా జరుగుతుంది. ఇక్కడ డైలీ వేర్ చీరలు, పట్టు చీరలు, అలాగే jewellery, different types of varieties అయితే అందుబాటులో ఉన్నాయి. మన ఇంట్లో కావలసిన సామానులు, 1 గ్రామ్ జ్యువెలరీ ఇవన్నీ కూడా అందుబాటులోనే. అలాగే బెడ్ షీట్స్, బ్లాంకెట్స్ అందుబాటులో ఉన్నాయి. సెప్టెంబర్ 5 తారీఖు వరకు ఈ ఎగ్జిబిషన్ కమ్ సేల్ నడుస్తుంది. గుంటూరు మాజేటి కళ్యాణ మండపం, చంద్రమౌళి నగర్ నందు నిర్వహించారు.
ఆలోచించి తీసుకుంటాను. తీసుకోండి. 50 డబ్బులు లేదు లేదంటే 50 తీసుకోండి.
पूछिए आप।
గుంటూరు కొరటిపాడులో మీరు మాజేటి కళ్యాణ మండపంలో చేనేత గురించి పెట్టారు కదా, మీరు ఏమేమి అందుబాటులో పెట్టారు గుంటూరులో?
Bedsheet, Jaipur cotton, single double, pillow cover, दीवान सेट, चादर वगैरह सब चीज़ है। सोफा कवर वगैरह सब चीज़।
ये क्या क्वालिटी है?
जैसी कॉटन है।
జేసీ కాటన్. ఆయన కూడా వచ్చారు.
ये पल्लू रहेगा, साड़ी पूरा ऐसा सेल्फ ब्लाउज है।
बनाओ बनाओ, अच्छा वीडियो बनाओ। कस्टमर अच्छा।
अभी ये क्या शर्ट्स है, क्या है असल गुंटूर पब्लिक को क्या शर्ट्स ले ले, इसका खासियत क्या है?
सर ये यूपी उत्तर प्रदेश, ये यूपी उत्तर प्रदेश का खादी शर्ट है, मेरठ। ये इसमें कंफर्टेबल होता है। ये समर में जितना ज़्यादा यूज़ करोगे, वॉश करोगे, उतना ही सॉफ्ट होता है। क्वालिटी एक नंबर है। इसका प्राइस आपको 250 आप, फुल 300, कुर्ता 450। रेट रीजनेबल होगा।
ये धोने के लिए और इस्त्री के लिए कुछ क्या है इसमें खासियत है?
इसमें नॉर्मल वॉश कर सकते हो, हैंड वॉश, मशीन वॉश, दो भी वॉश, स्टार्च कंजी नको, ओनली आयरन करना बस आपको। क्वालिटी अच्छा है।
ये हर मज़हब के पहन सकते,
कोई भी पहन सकता है, हर मजहब का पहन सकता है ये सब, मुसलमान, हिंदू और नो, हर कोई भी इंसान पहन सकता है, सब यूज़ कर सकते हैं।
या मुसलमान और या हर मज़हब के पहन सकते।
हमारे पास हर चीज़ अवेलेबल है। शॉर्ट कुर्ता है, ये शॉर्ट कुर्ता आएगा, हाफ शर्ट आएगा, फुल शर्ट आएगा, ये कुर्ता मॉडल आएगा। पैजामा होएगा तो पैजामा भी आ जाएगा हमारे पास, नाड़े वाला पैजामा आ जाएगा।
इसके साथ में आता क्या वो?
हाँ, ये इसके साथ में पूरा सेट आएगा 750 का पूरा सेट।
750। या
रेट रीजनेबल होगा हमारा, ओनली स्टिचिंग प्राइस में होगा।
जो ये गुंटूर पब्लिक के लिए कितने दिन रहते इधर?
इधर हम 5 तारीख तक रहते हैं सर, 5 तारीख लास्ट है हमारा।
ये आने वाला महीना के अगला महीना नेक्स्ट मंथ 5 तारीख तक इधर पे रहते।
नेक्स्ट मंथ ये 5 तारीख, 5 तारीख, 5 तारीख नेक्स्ट मंथ गुंटूर।
गुंटूर पब्लिक को क्या बोलते हैं आप जो भी लेने वाले हैं आके?
जो भी आ रहे हैं अच्छा कस्टमर है, रेट सब अच्छा कस्टमर आ रहे हैं, परचेजिंग भी अच्छा है, बहुत अच्छा कस्टमर है इधर का।
సార్ రెండు మాటలు చెప్పండి, ఏమేమి అందుబాటులో పెట్టారు గుంటూరు ప్రజలందరికీ? जो आप क्या सहूलत रखे गुंटूर पब्लिक के लिए, क्या क्या है आपके पास, क्या क्या मिलता?
Towel sir, Warangal towel
towel क्या भाव में है या वही? ये टॉवल क्या साइज़ है, क्या भाव में है?
36 70 ఉంటుంది సైజు. వరంగల్ టవల్స్ వస్తాయి మాకు. కాటన్ హ్యాండ్లూమ్ టవల్స్ ఉన్నాయి, కర్చీప్స్ ఉన్నాయి, టవల్ ఉంది, లుంగీ ఉన్నాయి.
ఇప్పుడు బయట దొరికేదానికి ఇది కొంచెం పెద్దగా ఉంటాయా?
అవును సార్, సైజు పెద్దది, క్వాలిటీ కూడా డిఫరెంట్ వస్తుంది.
రేటు ఎంత?
రేట్ కూడా అలాగే ఉంటుంది, 120, 150, 200.
నార్మల్ ప్రైస్లో అన్నీ అవైలబుల్గా పెట్టారు. ఈ పైగా కాటన్కి సంబంధించి చేనేత కాటన్తో సంబంధం.
Pure cotton handloom మొత్తం
మన దగ్గర లుంగీలు, టవల్స్,
లుంగీలు, టవల్.
కర్చీప్స్. మీరు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు? గుంటూరు ప్రజలకి ఏం చెప్పబోతున్నారు?
సెప్టెంబర్ 5th వరకు సార్, సెప్టెంబర్ 5th వరకు
గుంటూరు ప్రజలకి ఏం చెప్తారు? మంచి టవల్స్ కానీ అందుబాటులో ఉంచా మీరందరూ వచ్చి.
అన్నీ అందుబాటులో ఉన్నాయి సార్. శారీస్ ఉన్నాయి, డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, బెడ్షీట్స్ ఉన్నాయి, టవల్స్ ఉన్నాయి, ఫ్యాన్సీ జ్యువెలరీ ఐటమ్ ఉంది, ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి. అన్నీ అందుబాటులో తక్కువ ధరలో దొరుకుతున్నాయి. మీరు వచ్చి విజిట్ చేసుకోవచ్చు.
Okay, thank you.
నువ్వు ఇటు వచ్చేసి లేకపోతే ఆయన మీద బలవకండి. నిన్ను బయట పెట్టేసి.
నేను ఉంటా, ఉండండి.
సార్, గుంటూరు నగరంలో చేనేత గురించి పెట్టినారు. మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు? ఏ ఐటమ్స్ పెడతారు? అసలు ఏంది గుంటూరు ప్రజలకి ఏది అసలు లేడీస్కి అందుబాటులో ఏమేమి పెట్టారు?
మంగళగిరి కాటను, మంగళగిరి పట్టు, గద్వాల శారీస్, ధర్మవరం పట్టు, కాటను శారీస్ తయారైంది. మాది భట్టిప్రోలు సార్.
బట్టిపోల్ నుంచి వచ్చారు.
వచ్చాం భట్టిప్రోలు.
బట్టిపోల్ అసలు స్పెషల్ ఐటమ్ ఉంది ఒకటి చూపించండి.
స్పెషల్ ఐటమ్ ధర్మవరం పట్టు అండి.
వీటి పేరు ఏంటి సార్?
ధర్మవరం పట్టు అండి. పట్టు కూడా క్వాలిటీ ఉంది.
ధర్మవరం పట్టు.
క్వాలిటీ కానీ పట్టు
చాలా అద్భుతంగా ఉంది సార్.
చీర కానీ క్వాలిటీ శారీ చీర
మొత్తం శారీ ఇప్పదీసి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నారు. బుట్టా డిజైన్స్ చాలా అద్భుతంగా ఉంది.
బఠానీ చీర కానీ క్వాలిటీ కానీ బాగుంది సార్. జరీ కానీ అన్నీ బాగుంది.
గుంటూరు నగర ప్రజలందరికీ ఒక అవకాశంగా అని చెప్పి వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నారు.
వినియోగించుకోవాలి
ఇది సెప్టెంబర్ 5వ తారీఖు వరకు ఈ అందుబాటులో ఉంచారని చెప్పి ఇక్కడ మాజేటి కళ్యాణ మండపంలో అందుబాటులో ఉంచారని చెప్పి సార్ చెప్పడం జరుగుతుంది. ఈ చీర చూసుకుంటే చాలా అద్భుతంగా ఉంది. గ్రీన్ మీద గోల్డ్ ఇది పెట్టి చాలా అద్భుతంగా ఉంది.
చీర కానీ క్వాలిటీ.
రేటు కూడా ఒకసారి కనుక్కుందాం. రేటు ఏమాత్రం చెప్తారు అసలు సార్? రేట్ ఎంత?
ఇది 2500 సార్. 10% డిస్కౌంట్ సార్ శారీకి. 100 10%
2500లో ఈ శారీ చెప్పారు. మిగతా షోరూమ్స్లో అయితే 10,000 పైన ఉండిద్దని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ గుంటూరు నగర ప్రజలందరూ ఇక్కడ ఉపయోగించుకోవాలని చెప్పి మహిళా మనులకు ఒక ఆఫర్గా వినియోగించుకోవాలని చెప్పి కోరటం జరిగింది.
వినియోగించుకోవాలి.
మన విద్యాశాఖ మంత్రి వారు నారా లోకేష్ గారి ఊరి నుంచి మంగళగిరి
మంగళగిరి పట్టు
కాటన్కి సంబంధించిన చూపిస్తున్నారు.
పట్టు
ఈ బ్లూ మీద బుట్ట ఇచ్చారు, వైట్ కలర్ బుట్ట కూడా ఇచ్చారు.
శారీ కానీ
ఈ పళ్ళు కూడా చాలా అద్భుతంగా ఉంది, అది చూపిస్తున్నారు.
ఈ పళ్ళు సార్, పళ్ళు శారీ
శారీ మంగళగిరికి
పట్టు, మంగళగిరి పట్టు,
చేనేతలోనే మంగళగిరికి మంచి పేరున్న అది ఇక్కడ చూస్తున్నారు కదా. శారీ అసలు చాలా అద్భుతంగా ఉంది.
మంగళగిరి పట్టు.
ఒకటికి మించి ఇంకో మరో ఎన్నో రకాల చీరలు ఉన్నాయి. ఈ సెప్టెంబర్ 5 వరకు ఇక్కడ అందుబాటులో ఉంచారని చెప్పి చెప్పడం జరుగుతుంది. Thank you. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఇక్కడ వచ్చేసి సోఫా కవర్స్ కానివ్వండి, బెడ్షీట్లు కానివ్వండి, దాని తర్వాత డైనింగ్ టేబుల్స్ మీద అల్చే అన్ని రకాల ఐటమ్స్ ఈ పెట్టున్నారు. సారు మొత్తం చూపిస్తున్నారు కస్టమర్స్కి అతి చక్కగా మంచి డిజైన్స్.
కస్టమర్లకి చాలా చక్కటి మంచి డిజైన్స్ చూపించి అతి తక్కువ రేట్లో కూడా ఇక్కడ అందుబాటులో ఉంచటం వల్ల చాలామంది కస్టమర్లు మొగ్గు చూపిస్తున్నారు. చేనేతలో అన్ని రకాల దొరుకుతాయని చెప్పి మరి ఎప్పుడు ఎక్కడ దొరకని విధంగా ఇక్కడ అన్ని ఎన్నో డిజైన్స్, ఎన్నో కలర్స్, ఎన్నో మోడల్స్ ఇక్కడ అందుబాటులో ఉంచారు. సార్, ఏమేమి పెట్టారు ఇక్కడ?
Jaipur bedsheet, Uttar Pradesh bedsheet, double single pillow cover, sofa cover, divan set అన్నీ ఉంది సార్.
దివాన్ కట్కి సంబంధించిన సోఫా కవర్స్ అన్నీ ఉంచారని చెప్పి చెప్పడం జరిగింది. సెప్టెంబర్ 5 వరకు ఈ ఇక్కడ కొనసాగుతుంది చెప్పడం జరుగుతుంది. గుంటూరు నగర ప్రజలందరికీ ఇక్కడ ఉపయోగించుకోవాలని చెప్పి కోరారు. Okay, thank you. ఇక్కడ చూస్తున్నారు కదా, అద్భుతమైన చీరలు, మంచి మంచి డిజైన్స్ కూడిన చీరలు అందుబాటులో ఉంచారు. మేడం గారు కూడా ఇక్కడ కూర్చొని ఉన్నారు. వాటి అసలు శారీస్కి సంబంధించిన అసలు ఏం చెప్తారో విందాము. చెప్పండి మేడం, ఏంటి ఇది?
ఇది హ్యాండ్లూమ్ టిష్యూ పట్టు వస్తుంది.
హ్యాండ్లూమ్సా?
హ్యాండ్లూమ్.
హ్యాండ్లూమ్స్ కూడా ఒకటి చూపిస్తున్నారు. ఓపెన్ చేసి మొత్తం లోపల ఉన్న డిజైన్స్ని పరిచయం చేస్తున్నారు మాకు.
పట్టు వస్తుంది. శారీ అంతా
గుంటూరు నగర ప్రజలకి ఒక ఆఫర్గా అని చెప్పి చెప్పుకోవచ్చు.
చేనేత హస్తకళ.
చేనేతకి సంబంధించింది ఇది. మంచి డిజైన్స్, మంచి కలర్స్, బాగా చాలా చక్కగా ఉంది. మేడం, దీని ప్రైస్ ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి 2800.
ఎంత?
2800.
2800గా ఒక రేటు చెప్పడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది.
Offer rate.
ఈ ఆఫర్ రేటుగా మామూలు రేట్ అయితే
మామూలు రేట్ వచ్చేసి 4000.
4500ది 2800కి ఒక రేటు చెప్పడం జరిగింది. ఇంటికి అలంకరించే ఫ్లవర్ వాస్ మరియు ఫ్లోర్స్, తర్వాత ఈ మొత్తం వీరు అమర్చున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంటికి డిజైన్ చేసే విధంగా అన్ని విధాలుగా డిజైన్స్ ఏర్పరిచే టేబుల్స్, వాటి మీద కూడా పెట్టుకునే ఒక డిజైన్స్. సార్, దీని స్పెషాలిటీ ఏంటో చెప్పండి.
ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అండి.
ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ ఇవి దేనికి ఉపయోగిస్తారు, ఏంటి అంటే?
ఫ్లవర్స్ న్యాచురాలిటీ వస్తుంది.
ఆహా,
ఏదైనా సరే మీకు న్యాచురల్గా ఉంటుంది,
సార్ ఏమో గ్రేప్స్ చూపిస్తున్నారు. అసలు చూడటానికి అసలు నిజమైన గ్రేప్స్ లాగా ఉన్నాయి. చూస్తే ప్లాస్టిక్ కాకపోయినా ఒరిజినల్ లాగా కనపడుతున్నాయి కదా గుంటూరు నగరంలో.
న్యాచురల్గా వస్తుంది.
ఇది మన మాజేటి కళ్యాణ మండపంలో చేనేతలో పెట్టారు. అసలు ఇది చూస్తుంటే ఆకులు చాలా అద్భుతంగా ఉంది. ఈ టేబుల్స్ మీద పెట్టుకుంటానికి కానీ ఇంట్లో పెట్టుకోవడానికి చాలా అద్భుతంగా ఉంది అని చెప్పి సార్, ఈ ప్రైస్ ఎంత?
ఇది వచ్చేసి 900, 850 వస్తుంది.
ఓకే, నార్మల్ ప్రైస్లోనే కూడా వారు పెట్టారు. అండ్ చాలా మంచి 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 కలర్స్, మంచి డిజైన్స్, హెవీ డిజైన్స్గా ఎప్పుడూ ఉపయోగపడగా సంవత్సరాల కొద్దీ వాడుకో విధంగా ఉన్నది.
హెవీ.
వాల్కి డిజైన్ చేసుకునే విధంగా ఇది కూడా చాలా అద్భుతమైన డిజైన్స్. యూత్ కోసం నైట్ ప్యాంట్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి. అన్ని కలర్స్ అన్ని విధాలుగా గుంటూరులో చేనేత హస్తకళలో ఇక్కడ చూస్తున్నారు కదా, చాలామంది నైట్ ప్యాంట్స్ తీసుకుంటున్నారు, చెడ్డీస్ మరియు क्या है खासियत बोलिए। तेलुगु में बोलते कि या हिंदी में बोलते हैं? क्या है शर्ट का खास? Poly cotton.
Khadi cotton ये वाला ये खद्दर का भी आ जाएगा।
ये पॉली कॉटन को या कॉटन को क्या है फ़र्क है?
ये सर क्या नाम है, इसका स्पेशल है, ये खद्दर जो मॉडल होता है ये आपको जो है सभी मौसम में बहुत अच्छा रहता है, ऑल टाइम इसको यूज़ कर सकते हैं डेली पर्पज़ के लिए। चीप रेट है,
कितना है रेट है?
300 full shirt 300
300 full shirt है।
हाफ शर्ट 250 का आता है।
जो आप माजी टिकल चेनेता का रखे ना, कितने दिन रहते इधर?
जी सर, ये नेक्स्ट मंथ 5 तारीख तक रहे, 5 तारीख
सितंबर 5 तक इधर रहते। गुंटूर पब्लिक को क्या बोलते, जो भी शर्ट लेना है इधर आके।
जी। इधर आके ले सकते हैं।
अच्छा,
कम रेट का है, 250 का हाफ शर्ट है, 300 का फुल शर्ट है।
सुबह या शाम दो टाइम रहता कि एक टाइम रहता?
ये दो टाइम भी रहता है
सुबह में भी मिलता, शाम में भी मिलता, हर आइटम हर वर्ड में।
सुबह, संडे भी रहता है।
आप कहाँ से आए?
मैं सहारनपुर से।
सहारनपुर से। Okay, thank you. విచ్చేసి ఉన్నాం. ఇక్కడ చూసుకుంటే అద్భుతమైన చీరలు ఇక్కడ అలంకరించి ఉన్నారు. ఈ చీరల గురించి ప్రత్యేకించి దాని స్పెషాలిటీ ఏంటి అనేది వివరిస్తారు. గుంటూరు నగర ప్రజలందరూ ఒకసారి చూడాల్సింది కోరుతున్నాం. సార్, ఏంటి ఇది? దీని పేరు ఉప్పాల పట్టు. ఉప్పాల పట్టుకి సంబంధించిన ఒక చీర మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నారు. చాలా పొల్లో చాలా అద్భుతంగా ఉంది. దాంతోపాటు రోజ్ కలర్ మీద బ్లూ డిజైన్స్ కూడా వేయటం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ గుంటూరు నగర ప్రజలకి ఎక్కడ ఎప్పుడు చూడని విధంగా ఇక్కడ పలు రకాల చీరలు అందుబాటులో ఉంచారు. ఇది ముప్పాళ్ల పట్టు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. గుంటూరు ప్రజలకి చీరల మీద చాలా మక్కువ ఉండిద్ది. ఇక్కడ మీకు సెప్టెంబర్ 5 వరకు ఇక్కడ అందుబాటులో ఉంచారని చెప్పడం జరుగుతుంది. మగవారికి షూటింగ్ అండ్ షర్టింగ్ చాలామంది క్లాత్ తీసుకొని కుట్టించుకోవాలన్న అని చెప్పి చాలా కోరిక ఉండిద్ది. ఎందుకంటే రెడీమేడ్ కంటే కుట్టించడంలోనే చాలా అందంగా చాలా కుడతారని చెప్పి వాళ్ళకి చాలా ఇది ఉండిద్ది, నమ్మకం ఉండిద్ది. ఇదే విధంగా ఇక్కడ అన్ని రకముల అన్ని డిజైన్స్తో అన్ని క్వాలిటీతో ఇక్కడ క్లాత్లు పెట్టడం జరిగింది. సార్ కూడా మనతో పాటు ఉన్నారు. ఈ క్లాత్ల గురించి ఏ ఏ క్లాత్ వాళ్ళు గుంటూరు నగర ప్రజలకి అందుబాటులో ఉంచారని చెప్పి ఒకసారి అద్భుతమైన బ్లూ కలర్ ప్యాంటు చూపిస్తున్నారు. అక్కడ చాలా డిజైన్స్ చాలా చాలా అద్భుతంగా ఉంది.
కాటన్ కాదు, ఉండేది మొత్తం లెనిన్ కాటన్, విలేజ్ కాటన్, కొన్ని కాటన్.
సార్, ఈ ప్యాంటు ప్రత్యేక ఏంది, స్పెషాలిటీ ఏంటి? ఈ ప్యాంటు స్పెషాలిటీ ఏంటి?
ఖాదీ item sir.
Khadi items మొత్తం.
క్వాలిటీగా ఉంటుంది, సమ్మర్కి బాగుంటాయి.
ఈ ప్యాంటు స్పెషాలిటీ ఏంటి?
షర్ట్ సార్ ఇది. షర్ట్
షర్టా? ఓకే.
క్వాలిటీగా బాగుంటుంది.
గుంటూరు నగరంలో చేనేతకి సంబంధించిన మాజేటి గురువయ్య మాజేటి కళ్యాణ మండపంలో ఈ కళ ఏర్పాటు చేసినట్టు ఇక్కడ చూసుకుంటే అద్భుతమైన చీరలు ఇక్కడ అలంకరణ పెట్టారు. గుంటూరు నగర ప్రజలకి సెప్టెంబర్ 5 వరకు ఇక్కడ కొనసాగిద్ది అని చెప్పి ఇక్కడ చెప్పడం, స్టాల్స్ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఇది చాలా అద్భుతమైన చీరలు, మంచి మంచి కలర్స్, మంచి మంచి డిజైన్స్తో పాటు ఉప్పాళ్ళ పట్టు మరి అన్ని రకాల. ఇక్కడ మేడం గారు ఒక చీర మొత్తం ఓపెన్ చేసి చూపిస్తున్నారు గుంటూరు నగర ప్రజలకి. ఒక మంచి ఇదిగా
Pure silk sarees,
pure silk sari అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఇక ఈ ప్యూర్ సిల్క్ శారీలో చాలా చాలా మోడల్స్, చాలా డిజైన్స్, చాలా
మోడల్స్ కూడా
Jamdani saree, Jamdani sarees,
colours కూడా ఏర్పరిచింది. and వారి శారీ కూడా
Jamdani, Jamdani,
Jamdani
జాందారి చీరలు మామూలు షోరూంలో అయితే ఎక్కువ శాతం అందుబాటులో ఉండవు. కానీ ఇలాంటి ఎప్పుడు ఇక్కడ అన్నీ దొరుకుతుంటాయి. గుంటూరు
Kanchi cotton, Kanchi cotton sarees,
Kanchi cotton.
కంచు కాటన్, మంచి cotton,
Kanchi cotton, number of designs,
number of designs, number of colours చాలా గుంటూరు ప్రజలకి మంచి మంచి డిజైన్స్ మంచి వినాయక చవితి సందర్భంగా ఈ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు పండగ సందర్భంగా మంచి డిజైన్స్. ఈ మేడం, ఈ చీర పేరేంటి?
Jamdani, Jamdani, Dola silk, Chennuri silks,
జాందార్ డోలా silk.
అన్ని రకాలు
గుంటూరు ప్రజలకి మీరు ఏం చెప్తారు?
ఏముంది, మమ్మల్ని ఆదరించండి వచ్చినందుకు ఇంత దూరం.
మహిళా మనులకు మంచి ఆఫర్గా మంచి డిజైన్స్, మంచి కలర్స్.
మంచి మంచి
ఇలాంటి
మంచి క్లాత్, నెంబర్ 1 గా ఉండే
ఈ క్వాలిటీ గల చీరలు మరి ఇలాంటి అప్పుడు బయట ఎక్కడ దొరకవు. ఇలాంటి అప్పుడు ఇక్కడ వచ్చి తీసుకోవాల్సిందిగా మేడం గారు కోరటం జరిగింది. Okay, thank you. మహిళా మనుల కోసం నైటీస్ చాలా అద్భుతంగా ఇక్కడ ఏర్పాటు చేశారు. గుంటూరు చేనేత ఎక్స్పోలో నిర్వహించడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎన్నో డిజైన్స్, ఎన్నో క్వాలిటీగా, చాలా brown, rose colour, black, green, blue, orange, white, blue, ఇలాంటి ఎన్నో రకాలు, ఎన్నో క్వాలిటీ. ఇప్పుడు మనతో పాటు సేల్స్ ఎగ్జిక్యూటివ్ కూడా ఉన్నారు మనతో పాటు. అసలు దీని క్వాలిటీ ఏంటి, అసలు ఏ ఏ రేట్లో?